శివుణ్ణి ద్వేషించిన వాడికి శుభములు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి అండి శివా అన్న ఒక్క నామము పలికిన కారణము చేత సమస్త శుభములు కలుగుతాయి సదాశివో ఆయనంతా ఎల్లప్పుడూ ప్రశాంతముగా ఉండి మంగళములు చేసేటటువంటి వాడు లోకమునందు కానరాడు అంత గొప్ప దైవస్వరూపం అంతటి శాంతమూర్తి అందుకే శంభో సురేంద్రనుత శంకర శూల పాణి చంద్రావతం స శివ శర్వ శర్వ అన్న నామం చేత ఆయనని కీర్తించినప్పుడు ఈ సమస్తమైనటువంటి భూమి స్వరూపంగా ఉంటాడు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణా चल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल अरुणा